ఈరోజు వచ్చి మనము ఉమ్మెత్త ఆకు కషాయం చేస్తున్నాము. దీనికి కావాల్సింది ఇది ఎంత క్వాంటిటీ ఉంటే ఆవు మూత్రం, నాటు ఆవు మూత్రం అంత క్వాంటిటీ కావాలి. ఇప్పుడు ఇది వచ్చి మనకు రెండు కేజీలు ఉంది, అందుకు నేను రెండు లీటర్ల మూత్రము వేస్తున్నాను. ఇదంతా మెత్తగా నూరి ఇట్లాంటి డబరా ఉంటుంది కదా, దాంట్లోకి వేసుకొని ఈ రెండు లీటర్లు ఇది మెత్తగా నూరిన పేస్ట్ కలిసి బాగా ఉడకనిచ్చి రెండు లీటర్ల ఆవు మూత్రం వేయాలి. ఆపిరా? ఓకే, రెండు లీటర్ల ఆవు మూత్రం వేసినాం. అలా ఇంకా దంచేద్దాం. ఆపి ఇది ఉమ్మెత్తాకు, ఎవరికైనా తెలియకుంటే చూడండి, ఇలా ముళ్ళు ఉంటుంది, ఇట్లాగా ఫ్లవర్ కూడా ఉంటుంది ఉమ్మెత్తాకు. ఇలా నూరుకున్న ఆకుని అందులో వేసుకొని ఉడికించుకోవాలి.
ఇంకేమిటి ఇచ్చేస్తామా పక్కు?
దీనికి అది చూడు హోల్ పడింది, టమోటాకైతే పడలేదు. చూడు బీట్రూట్ను ఎట్లా తినేసిందో ఆకు, పాలకు. ఉమ్మెత్త ఆకు కషాయం దానికోసమే వేస్తున్నాను. చూడండి చెట్టు ఎట్లా తినేసిందో. ఇది వచ్చి లద్దె పురుగు, పచ్చ పురుగు, గుడ్లు పెట్టే పురుగు, అన్ని పురుగులు చూడండి ఎట్లా ఉడుకుతుందో. బాగా ఉడికించుకుంటే ఇది చూడండి పొంగు వస్తుంది చూడు బాగా.
బాగా పొంగు వచ్చినప్పుడు, ఇంకా బాగా పొంగు వచ్చినప్పుడు పిలుస్తారు. అది ఆకాకే ఇట్లా కట్టుకోమని.
ఇలా తయారైన ఉమ్మెత్త కషాయం ఇందులో వడగొట్టుకుందాం. ఇంకా పిప్పొచ్చింది, ఇంత వచ్చింది చూడండి. వీటికి ఇలా తయారైన ఉమ్మెత్త కషాయం మనము ఇరవై లీటర్ల డ్రమ్ముకి ఒక లీటర్ ఉమ్మెత్త కషాయం వేసుకొని స్ప్రే చేసుకోవాలి. ఇరవై లీటర్ల నీటికి ఒక లీటరు ఉమ్మెత్త కషాయాన్ని స్ప్రే చేసుకుంటే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా వాడిపోయిన వాటి నీటికి ఇది యూస్ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.